హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs. So మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నవవ్యాకృతి. ఇది వచ్చేసి తర్స్డే ఈవినింగ్ టు ఫ్రైడే వరకు వ్లాగ్ అనమాట. యాక్చువల్లీ వీళ్ళకి ఫ్రైడే, సాటర్డే, సండే వరకు 3 డేస్ హాలిడేస్ వచ్చేసాయి. ఇక వీళ్ళకైతే పండగే. అండ్ నేను కూడా అప్పుడప్పుడు ఈవినింగ్ కొంచెం ఎర్లీగా నా వర్క్ ఫినిష్ అయిపోయినప్పుడు, సో కొంచెం టైం ఉంటుంది కాబట్టి ఎప్పుడు జిడ్డు జిడ్డుగా వర్క్ చేస్తూ కిచెన్లో అట్లనే కనిపిస్తూ ఉంటాను. సో ఈ వర్డ్ నేను ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పున్నాను. సో అట్లా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి ఆ రోజు తినడానికి కూడా ఏమీ లేవన్నమాట. రైస్ లేదు, కర్రీ లేదు. అప్పుడు రాగానే కొంచెం ఆకలి అవుతుంది కదా ఈవినింగ్ టైము. సో అందుకోసం అని చెప్పేసి మేము ఇంకా ఆ పిచ్చి ప్యాకెట్లు కొనుక్కున్నాము. అట్లా అయితే దానికి తోడు అన్నదానం కూడా ఉంది. అందుకోసం అని చెప్పేసి రైస్ కూడా పెట్టుకోలే, మార్నింగ్ సరిపడా వండుకొని సో అది బాక్స్లో పెట్టేసుకున్నాం అనమాట. సో ఇంకా అట్లా ఆ రోజు ఈవినింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా హాలిడేస్ అంటే తెలుసు కదా, మా ఇంట్లో అయితే పిల్లలకి పండగే పండగ. సో చూసినంతసేపు చక్కగా ట్యాబ్ చూస్తారు, మంచిగా ఎంజాయ్ చేస్తారు. సో వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. అట్లా ఒక చిన్న క్లిప్ తీసుకొని ఇక ఫ్రైడే రోజు మార్నింగ్ ఊడ్చేసుకొని చక్కగా ముగ్గేసుకున్నాను. సో చిన్న గేటు వైపు స్పేస్ అస్సలు లేదు కాబట్టి ఇట్లా బుల్లి ముగ్గేసాను. అండ్ ఇక్కడ ఇంకొక టిప్ చెప్తానండి. ఎప్పుడన్నా ఇంటికాడ ఉండి, అంటే మామూలుగా ఇంటికాడ ఉండే వాళ్ళకైతే కుదురుతుంది, వర్క్ చేసే వాళ్ళు కూడా రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు కదా, అవి కడిగి మనం వెజిల్స్ ఇంట్లోనే పెట్టడం వల్ల గాలి వెలుతురు రాదు కదా. సో అట్లాంటప్పుడు ఫంగస్, బ్యాక్టీరియా సమ్ ఉంటుంది ఎంత నీట్గా క్లీన్ చేసినా కానీ. సో ఇంటికాడ ఉన్నప్పుడు, ఖాళీగా ఉన్నప్పుడు, హాలిడేస్ ఉన్నప్పుడు అట్లా వెజిల్స్ క్లీన్ చేసుకొని ఎండలో పెట్టుకుంటే చక్కగా పెళ్ళపెళ్ళ ఎండిపోతాయి. నా చిన్నగా ఉన్నప్పుడైతే వాష్ ఏరియా ఎప్పుడూ బయటే ఉంటుంది కాబట్టి, సో ఇప్పుడంటే ఏమంటారు అపార్ట్మెంట్లు వచ్చేసినాయి కాబట్టి కుదరదు. కానీ నా చిన్నగా ఉన్నప్పుడైతే అందరివి ఇండివిజువల్ హౌసే కదా. సో అట్లాంటప్పుడు ఏంటంటే బయటనే కడిగి బయటనే పోతారు. మా అమ్మ వాళ్ళు పొలం పనులకి వెళ్ళి వచ్చేసరికి అవి మంచిగా ఎండిపోయి చక్కగా బాగుండేవి అనమాట. సో అది సంగతి. కమింగ్ టు బ్యాక్, ఇంకా ఎప్పుడన్నా నాకు వర్క్ ఉన్నప్పుడు, అంటే ప్రతి దానికి హాలిడేస్ ఉండవు కానీ కొంచెం లేట్ టైంలో రావడానికి వెసులుబాటు ఇస్తారనమాట. సో అట్లానే ఫ్రైడే రోజు కాబట్టి ఇంకా కొంచెం లేట్గానే స్టార్ట్ చేస్తాం కాబట్టి వర్క్, నేను కూడా ఇంట్లో లేట్గా స్టార్ట్ చేసుకున్నాను, నిదానంగా, మరీ లేట్గా కాదు. అట్లా ఇక దొండకాయలు ఇవి కోసేసుకుంటూ చక్కగా పిల్లలతోని, ఇక వీళ్ళకైతే ఏదో ఒక దాంట్లో చికాకు చేస్తారు. సో వీక్లీ వన్స్ అయినా మోటివేషన్ క్లాస్ కింద ఉంటుందన్నమాట నాతోని. అట్లా ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు అట్లా చేసాము, సో మీకు అలాంటివి ఏమీ లేదు, కొంచెం ఎంకరేజ్మెంట్ కూడా మీ జనరేషన్లో ఇప్పుడు ఎక్కువ, అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి, some kind of way of talking అనేది చేస్తూనే ఉంటా. సో అట్లా ఇక చెప్తూ ఉన్నా అనమాట పిల్లలతోని. అండ్ ఇక చాలా రోజుల తర్వాత I think నా వీడియోస్లో టిఫిన్ అనేది చాలా మినిమల్గా ఉంటుంది కాబట్టి ఎలాగో పిల్లలకి కూడా స్కూల్ లేదు, పాపం పొద్దు పొద్దున్నే అన్నం ఏం తింటారులే అని చెప్పేసి మైసూర్ బొండా కోసం కూడా ప్రిపేర్ చేసుకొని చక్కగా పిండి అయితే కలిపి పెట్టేసుకున్నా. ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఎక్స్ట్రాక్ట్స్ ఉంటే కూడా నాకు ఇబ్బంది ఉండదు. లేట్ అయినా పాప బాబు ఉన్నారు కాబట్టి వాళ్ళు సార్ట్అవుట్ చేసుకుంటారు. లైక్ కౌంటర్ టాప్ క్లీన్ చేయడము, తర్వాత హాల్లో క్లీన్ చేసుకోవడము, క్లాత్లు బట్టలు ఏమన్నా ఉంటే తీసుకొచ్చి ఇంట్లో వేయడము, ఇట్లా మినిమల్గా వర్క్స్ ఉంటే వాళ్ళు ఫినిష్ చేస్తారు కాబట్టి నాకు అంత టెన్షన్ కూడా ఉండదు. సో అట్లా ఎప్పుడు కూడా మా బాబే నన్ను చికాకు చేస్తాడు. ఎందుకు అంటే ఆడసలు గొనుగుతూనే ఉంటాడండి. నాకేమో పొద్దు పొద్దున్నే వెంట వెంట వెంటనే మాట్లాడుతూ ఉంటే చిరాకు లేస్తుంది అనమాట. నాకు చెప్పడం కూడా పెద్దగా అరిచి చెప్పేంత ఓపిక ఉండదు. సో ఒకసారి చెప్పంగానే వినాలి అనిపిస్తుంది, వాళ్ళకేమో వినపడదు, నేనేమో పెద్దగా అరవలేను, ఇట్లా అయిపోతూ ఉంటుంది అనమాట. అది మాకు ఎప్పుడు టామ్ అండ్ జెర్రీ లాగా ఉంటూనే ఉంటుంది. సో ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే జీలకర్ర పచ్చిమిర్చి ఏమీ వేయలేదండి ఈ మైసూర్ బొండాలో. జస్ట్ సాల్ట్, తర్వాత బేకింగ్ సోడా కొంచెం యాడ్ చేశాను. ఎందుకు అంటే జీలకర్ర పచ్చిమిర్చి వేస్తే బాగుంటుంది, బట్ మా పాప మాత్రం తినదు కాబట్టి ఆమె కోసమే ఇట్లా చేస్తూ ఉంటా. ఇవి హోటల్లో చేసినట్టు మరీ మైసూర్ బొండాలు పెద్ద సైజు కాకుండా మామూలుగా ఈవినింగ్ స్నాక్స్కి చేసినట్టు బుల్లి బుల్లివి కాకుండా మీడియం సైజులో చేసుకుంటా. సో నాకైతే చాలా ప్రాపర్గా పర్ఫెక్ట్గా వస్తాయి మైసూర్ బొండాలు అయితే, నేనే చేసుకుంటా ఇష్టంగా. సో అట్లా చక్కగా టర్న్ చేస్తూ ఉంటే గోల్డెన్ బ్రౌన్ కలర్లో కంప్లీట్గా రౌండ్గా వేగిపోతాయి అన్నమాట. ఒక సైడ్ వైట్, ఒక సైడ్ డార్క్ ఇట్లా ఏమి ఉండవు నేను చేస్తే. సో అట్లా నా మైసూర్ బొండా అయితే ఫినిష్ చేసుకుంటున్నాను. యాజ్ యూజువల్ ఒక పక్క దొండకాయలు కూడా ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా మా బాబు వచ్చేసి చక్కగా హాలిడే ఉన్నా సరే అండి పెందలాడే లేవాలి, శుభ్రంగా స్నానం చేసుకొని అయితే నీట్గా ఉండాలి. నాకు లేకపోతే చిరాకు లేస్తుంది. వాళ్ళని చూస్తే కూడా నేను చాలా వరకు డల్ అయిపోతాను అనమాట. నా వర్క్ కూడా పెండింగ్ అవుతూ ఉంటుంది. అందుకే ముందు స్నానం చేసి కూర్చోండి, స్నానం చేసి కూర్చోండి అని అరుస్తూనే ఉంటా. ఎప్పుడూ కూడా మార్నింగ్ ఎర్లీగా లేచి స్నానం చేసుకొని అంత ముద్ద తినేసి అవసరమైతే హాలిడేస్లో మధ్యాహ్నం పడుకుంటే బాగుంటుంది. అది అనమాట నా ఇంటెన్షను. ఇంక ఇక్కడ మంచిగా గుల్ల గుల్లగా బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి, సాల్ట్ అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అని చెప్పేసి సో అది కొంచెం విరిచి చూపిస్తున్నాను అనమాట మీకు, చాలా బాగా వచ్చాయని. మీరు కూడా ఈ మీడియం సైజులో ఒకసారి బొండా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. అంత పిండి పిండిగా ఉండకుండా మరీ బుల్లిగా ఉండకుండా, ఎక్కువ అయిపోయింది అనుకోండి బేకింగ్ సోడా మళ్ళీ ఆయిల్ పట్టేస్తుంది అనమాట. సో అట్లా నేను ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను, పల్లీ చట్నీ. దీనైతే తడక పెట్టాను, మళ్ళీ తడక పెట్టడం పెద్ద పని అయిపోతుంది. సో తక్కువ క్వాంటిటీలో సరిపోయేటట్టుగా చేసుకుంటున్నా కాబట్టి సో పునుగులు బోండా తర్వాత చట్నీ కంప్లీట్గా ఫినిష్ అయిపోయింది అనమాట. సో ఇట్లా నా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి చక్కగా 96 సబ్స్క్రైబర్స్ అండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా 4 సబ్స్క్రైబర్స్ అయితే 100 సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతా అనమాట. And it's my humble request అనుకోండి, ఎవరికైనా నా వ్లాగ్స్ కానీ నా వీడియోస్ కానీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఎందుకు అంటే మీరు చేసే ఒక లైక్ వల్ల ఏంటంటే మంచిగా నా వీడియోస్ అనేవి చక్కగా పబ్లిక్కి ఇంకా త్వరగా రీచ్ అవ్వడానికి స్కోప్ ఉంటుంది అనమాట. అండ్ యూట్యూబ్ అల్గారిథం ఏదైతే ఉందో అది కూడా సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో నాతో పాటు ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు కూడా జర్నీ స్టార్ట్ చేసి నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. సో ఇదైతే నాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇంకా కొంచెం త్వరితగతిన తొందరగా నాకు 100 సబ్స్క్రైబర్స్ అయితే మంచిగా అనిపిస్తుంది. సో చూడాలి ఎన్ని రోజులకి అవుతారు ఏంటిది అనేది. ఇంకా ఇట్లా నా టిఫిన్ అయితే సర్వ్ చేసుకుంటున్నా నేను. సో పూజ అయితే మా బాబు చేసేసాడు. అండ్ తులసమ్మ దగ్గర నీట్గా మా పాప కూడా క్లీన్ చేసేసింది. హాలిడేస్ ఉన్నప్పుడు కొంచెం వాళ్ళు కూడా నీట్గా నిదానంగా పూజ చేసుకుంటారు. సో అట్లా నేనైతే ఈ టిఫిన్ కూడా ప్రిపేర్ చేసి పెడతాను. ఎందుకంటే నాకు వర్క్ ఉంది కాబట్టి కంప్లీట్గా ఇది అది సైమల్టేనియస్గా చేయాలి అంటే కొంచెం క్లమ్జీ అయిపోతుంది, హడావుడి అయిపోతుంది కాబట్టి సో వాళ్ళు చేయాల్సిన వర్క్ వాళ్ళు చేస్తే నేను వాళ్ళకి ఇట్లా చేసి పెడతాను అనమాట. ఫైనల్గా అయితే మంచిగా వచ్చేసాయి. అండ్ నేను నైట్ తోమి పెట్టుకున్న వెజిల్స్ అన్నీ ఈ ట్రేలో ఉన్నాయి. సో అవన్నీ మళ్ళీ సర్దుకొని టిఫిన్ చేస్తే అమ్మ బాబోయ్ మళ్ళీ వెజిల్స్ పడతానే ఉంటాయి. సగం ఆ నొప్పి తలనొప్పి తట్టుకోలేకనే నేను తొందరగా టిఫిన్స్ చేయడం అవి పెట్టుకోను అనమాట. ఇన్ కేస్ సండే వచ్చింది అంటే కొంచెం ఎలాగో లేట్గా లేస్తాం కాబట్టి సండే వరకే, మళ్ళీ నెక్స్ట్ 2 డేస్ ఏమైనా హాలిడేస్ ఉంటే మాత్రము ఒక్కరోజే లేటుగా లేవడం, తర్వాత యాజ్ యూజువల్ నార్మల్గా 6కి లేచిపోతాం అనమాట. అట్లా. సో ఇక సండే రోజు ఏంటంటే లేట్గా లేస్తాం కాబట్టి వర్క్ కూడా కొంచెం లేట్ అవుతుంది. ఆ టైంలో కొంచెం టీ కన్జ్యూమ్ చేసేసి మళ్ళీ త్వరగా వేడివేడిగా అన్నము, చికెన్ తెచ్చుకుంటే చికెను అట్లా కుక్ చేసేసుకొని తిని పెందలాడే స్నానం చేసుకొని తిని చక్కగా ఇంకా ఒరుగుతాము. సండే అంటే కంప్లీట్గా రెస్ట్ మోడ్లోనే ఉండడానికి ట్రై చేస్తా. అండ్ పిల్లలకి కూడా అదే నేర్పిస్తా. సో నేను సండే రోజు వ్లాగ్స్ కానీ తీయడం చాలా తక్కువ ఉంటుంది. ఎందుకు అంటే ఎలాంటి హెక్టిక్స్ కానీ చికాకుగా కానీ పెట్టుకోను. సో సండే అంటే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలతో టైం స్పెండ్ చేయడం అనేది చాలా తక్కువ. నాకంటూ నాకు వాల్యుబుల్ టైం ఏదన్నా ఉంది అంటే అది పిల్లలతోనే అనమాట. సో అది మిస్ చేసాము అంటే రేపొద్దున్న వాళ్ళు చేసే చిన్న చిన్న మిస్టేక్స్కి ఏవైతే ఉంటాయో కంప్లీట్గా మనమే రీజన్ అవుతాం అనమాట. సో ఫస్ట్ వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం, వాళ్ళకి డిసిప్లిన్ నేర్పించడం, ఎన్ నెంబర్ ఆఫ్ ఉంటాయండి. కత్తి మీద సాము లాంటిది పిల్లల్ని కేర్ చేయడం, పెంచడము అంటే. సో అది నేను మిస్ చేయాలని అస్సలు అనుకోను. సో అందుకోసమే నేను సండేస్ అప్పుడు అసలు ఎలాంటి వ్లాగ్ షూట్ చేయను అనమాట. సో నాకు అసలు ఏం వర్క్ లేదు ఓకే అనుకున్నప్పుడు ఎప్పుడన్నా షూట్ చేస్తూ ఉంటా. అందుకే మ్యాక్సిమం సండే రోజు వ్లాగ్స్ మీకు అసలు రాను కూడా రావు. ఉన్నాయే డే ఆఫ్టర్ డే అట్లా నేను అప్లోడ్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకు అంటే ఇక్కడ సిగ్నల్ ప్రాబ్లం కూడా. సో 9, 9:30కి అట్లా పైకి వెళ్ళి కాసేపు వెయిట్ చేస్తే అప్పుడు వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. సో అంత టైం టేకింగ్ అనమాట. షార్ట్ వీడియో కూడా నాకు వీలున్నప్పుడు అప్లోడ్లో పెడితే అది కొట్టుకొని కొట్టుకొని ఏ టైంకి అవుతుందో కూడా దానికే తెలియదు అనమాట. సో అట్లా అయిపోతూ ఉంటాయి. కాకపోతే షార్ట్ వీడియోస్ అప్లోడ్ ఎప్పుడు పడితే అప్పుడు అవుతాయిలే అని చెప్పేసి నేను ముందే రికార్డ్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట, నా దగ్గర వీడియోస్ ఉంటే. ఇంకా అట్లా అలా నేను ఫ్రెష్ అప్ అయిపోయి పిల్లలకి కుక్ చేసుకొని ఇంక వెళ్ళేటప్పుడు చక్కగా వాళ్ళకి అన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్నీ చెప్పి, సో అట్లా నా వర్క్ అయితే ఫినిష్ చేసుకుంటూ ఉంటాను అనమాట. వాళ్ళకి ఎవరు ఏ వర్క్ చేయాలనేది కూడా నేనే అసైన్ చేస్తాను, లేకపోతే కొట్లాట పెట్టుకుంటూ ఉంటారు. ఇక మార్నింగ్ లేటుగా ఉంది వర్క్ అంటే ఈవినింగ్ కంపల్సరీ లేట్ అవుతుంది. సో అట్లా 7 అయిపోయింది అనమాట. ఇంక అప్పుడు బట్టలన్నీ ఉతికేటివి ఉంటే, సో ఎప్పుడన్నా 2 డేస్ ఉతకలేదు అంటే ఎక్కువ అయిపోతాయి. అప్పుడు ఏం చేస్తా, పిల్లలవి నాప్కిన్స్, బనీన్లు వైట్వి ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కింద వాష్ చేసేసుకొని మిగిలిన బట్టలు వాషింగ్ మిషన్లో వేసుకుంటా. అన్నీ ఆ టైంలో ఉతకాలంటే ఇంకా మరీ లేట్ అయిపోతుంది కాబట్టి సో ఈవినింగ్ రాగానే కొద్దిసేపు కూడా కూర్చోను, ఇంకా వెంటనే ఆ వర్క్ అయితే స్టార్ట్ చేస్తూనే ఉంటాను అనమాట నేను. సో అట్లా 7 o'clockకి చక్కగా అన్నీ ముందేసుకొని ఉతికేసుకుంటున్నా. సో సాటర్డే ఎలాగో హాలిడే, ఎందుకు అంటే కంప్లీట్గా నిమజ్జనం కాబట్టి. సో ఆ రోజు ఎలాగో వర్క్ ఉండదు, నాకు మార్నింగ్ కొంచెం లేట్గా లేచినా ఇబ్బంది ఉండదు, కొంచెం ఫ్రీ అయిపోతా అని చెప్పేసి ఆ పూటే ఉతికేసుకున్నా అనమాట, కొద్దిగా లేట్ అయినా. సో నాకు ఫస్ట్ నుంచి అలవాటు అనమాట, వీకెండ్ అంటే బిఫోర్ డే కంప్లీట్గా వర్క్ అంతా ఇరగబడి అసలు జీరో, మార్నింగ్కి అసలు ఏం పెట్టుకోకుండా అన్నీ ఫినిష్ చేసేసుకుంటాను. సో అట్లా ఇంకా నేను కూడా బట్టలన్నీ ఉతికేసుకున్నాను అనమాట. సో అది.
అండ్ సాటర్డే సండే వ్లాగ్స్ కూడా ఏం షూట్ చేయలేదు. Why? Because నా దగ్గర అసలు కంటెంట్ కూడా ఏమి లేదు. కుకింగ్ కూడా చాలా మినిమల్గా చేసుకున్నాను కాబట్టి డైరెక్ట్గా మండే రోజు వ్లాగ్తో అయితే కలుస్తానండి. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసేసుకోండి. అండ్ నచ్చితే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. సో ఎవరికైనా ఒక ఎంకరేజ్మెంట్ అనేది ఉంటే తప్పకుండా నెక్స్ట్ స్టెప్ అనేది చాలా ఈజీగా మూవ్ ఆన్ అవుతారనమాట. ఇంక ఇక్కడ మా బాబు వీడియో తీస్తూ ఏమేమో ఆటలాడుతున్నాడు ఆ షాడోతోని. అట్లా పిల్లలతో కూడా కొద్దిగా ఒక క్లిప్ అయితే తీయించుకున్నాను. సో ఎనీవేస్ ఇంతటితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తానండి. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. ఉంటాను. నమస్తే. Thank you అండి. Thank you so much. Please నచ్చితే మాత్రం సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. సరేనా మరి? ఉంటానండి. Thank you. Thank you all of you.